ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో varahi navaratrulu ఏ విధంగా చేసుకోవాలి, రెండవది దీక్ష మరియు దీక్షలో ఉన్నప్పుడు ఏ విధమైన నియమాలను పాటించాలి, మూడు వారాహి అమ్మవారిని పూజిస్తే ఏమి ప్రయోజనాన్ని మనం పొందుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢమాసంలో వచ్చే నవరాత్రుల్ని varahi navaratrulu అని అంటారు. ఆషాఢమాసంలో పాడ్యమి నుండి నవమి దాకా తొమ్మిది రోజుల పాటు varahi navaratrulu జరుపుకుంటారు. శరన్నవరాత్రులు, మాఘ గుప్త నవరాత్రులు పూజించినట్టే ఆషాఢమాసంలో వారాహి నవరాత్రులను జరుపుకొని అమ్మవారికి పూజ చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. వారాహి అమ్మవారి నవరాత్రులు ఎలా చేసుకోవాలి అంటే, అమ్మవారి ఫోటోని కానీ లేదా ప్రతిమని కానీ తీసుకోవాలి. అమ్మవారికి పీఠాన్ని ఏర్పాటు చేయాలి. ఈ పీఠాన్ని కుంకుమ, గంధము, పసుపుతో అలంకరించి ఆ పీఠం పైన మీకు వీలున్న స్థలంలో, అంటే దేవుని మందిరంలో కానీ లేదా పూజ ఎక్కడ చేయాలనుకుంటున్నారో ఆ ప్రదేశంలో అక్కడ పీఠాన్ని లేదా పీటని వేసి అమ్మవారిని పీటపైన ఉంచాలి. మొదటి రోజు అమ్మవారిని ఎక్కడ ఆహ్వానం పలుకుతామో అదే ప్రాంతంలో తొమ్మిది రోజులు అమ్మవారిని అక్కడే ఉంచి పూజను చేయాలి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయము. ముఖ్యంగా పీఠాన్ని మార్చకూడదు, స్థలాన్ని మారవకూడదు. తరువాత మామూలుగా అఖండ దీపారాధన చేయాలి అని శాస్త్రము. తొమ్మిది రోజుల పాటు జాగ్రత్తగా దీపాన్ని చూసుకోవాలి, ఇబ్బంది రాకుండా. ఒకవేళ ఈ అఖండ దీపారాధన మేము చేసుకోలేము అనుకునేవారు రోజు నిత్య దీపారాధన ఏ విధంగా అయితే చేసుకుంటున్నారో అలా దీపారాధనను చేసుకొని పూజను చేసుకోవచ్చును, తప్పు లేదు.
తరువాతది ముఖ్యమైన అంశము, చాలామంది కలశం పెట్టాలా పెట్టకూడదా అని అడుగుతూ ఉంటారు. ఈ కలశం పెట్టుకోవాలా లేదా అనేది మీ ఆచారాన్ని బట్టి మీరు చేసుకోవటం మంచిది. లేదా మీ పెద్దవారిని సంప్రదించి చేసుకుంటే ఇది చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారిని ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు పూజ మొదలైన సమయము నుండి ఉపవాసాన్ని ఉంటూ సూర్యాస్తమ సమయం తరువాత అమ్మవారిని పూజ చేసి ఆహారాన్ని తీసుకోవాలి. అయితే దీక్షను ఏ విధంగా పాటించాలి అంటే దీక్షని చాలా నిష్టగా తప్పకుండా చేయాలి. తొమ్మిది రోజులు బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి మరియు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. దీక్ష చేయలేము అనుకున్నవారు రోజూ దీపారాధన చేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. అయితే ఈ విధంగా పూజ చేయటం వల్ల, అంటే అమ్మవారికి పూజ చేయటం వల్ల ఏమిటండి మనకు ప్రయోజనం అంటే, ముఖ్యంగా మనలోని అహంకారం తగ్గి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళటానికి ఇదొక మార్గం అవుతుంది. రెండవది, భూ తగాదాలు ఉన్న కోర్టు సమస్యలు గనక ఉంటే తప్పకుండా పరిష్కారమవుతుందని శాస్త్రంలో ఉన్నది. మూడవది, శత్రు నాశనం జరుగుతుంది. ముఖ్యంగా వ్యవసాయం చేసే రైతు గనక పొలంలో అమ్మవారిని గనక పూజిస్తే పంట దిగుబడి బాగా వచ్చి లాభాలు వచ్చే అవకాశం చాలా ఉన్నది. అంతేకాకుండా దీర్ఘకాలమైన రోగాల నుండి ఉపశమనాన్ని మనకి లభిస్తుంది అని వరాహ పురాణంలో మనకి ఈ పూజా విధానంతో పాటు ప్రయోజనాన్ని కూడా మనకి వివరించడం జరిగింది. సర్వే జనాః సుఖినో భవంతు.